నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ ఫాతిమా. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. డిసెంబర్ 7న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బాపట్లకు రాక కార్యక్రమాలపై సన్నాహాలు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రైతుల ఖాతాలోకి నేరుగా నగదు జమ, రైతుల హర్షం. నవంబర్ 28న గురువారం 8 గంటలకు భావపురి భక్త బృందం లలిత త్రిపుర సుందరి పీఠం ఆధ్వర్యంలో ఉచిత సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతములు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని నిర్వాహకులు ముత్తేవి శ్రీనివాస శశికాంత్ విజ్ఞప్తి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ధాన్యం అమ్మిన 24 గంటల్లోనే అన్నదాతలకు వారి ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నారని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీంతో తమ ఇంట దాన్ని ఉసిరిలో పంట అని రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ధాన్యం పంపితే 2 మాసాలైనా డబ్బులు ఇచ్చేవారు కాదని, నేడు 24 గంటల్లోనే ధాన్యం సొమ్ము అందుతుందని ప్రభుత్వానికి రైతులు కృతజ్ఞతలు చెబుతున్నారు.
ఈ డబ్బులు ఏంటని మీ అందరూ ఆలోచిస్తున్నారా? ఈ డబ్బులు ఏమీ కాదు, ఒక రైతుని నేను ధాన్యం అమ్ముకుంటే అమ్ముకుని 24 గంటల్లో ఆ ధాన్యం లెక్క నా చేతికి అందింది. ఆ డబ్బులే ఈ డబ్బులు. గడిచిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కూడా నేను రైతుగా ధాన్యం అమ్ముకుంటే 2 నెలలకి, 3 నెలలకి, 4 నెలలకి కూడా రైతుకి జమకారి పరిస్థితి అయితే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నాదెండ్ల మనోహర్ గారు కానీ చంద్రబాబు నాయుడు ప్రకటన చేశారు. ఏమంటే ధాన్యం రైస్ మిల్ చేరిన తర్వాత 24 గంటలు డబ్బు జమ చేస్తామని. అన్నట్లుగానే 24 గంటలు నా డబ్బు నా చేతికి వచ్చే చాలా సంతోషం. ఇది ఒక్కటే కాదు, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి రైతుకు కూడా ఇదే ఆనందం ఉంది. గడిచిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అయితే సరిగ్గా డబ్బులు అందక అప్పులు పాలైపోయే పరిస్థితులు ఉంటే, ఇవాళ సకాలంలో డబ్బులు రావడం వల్ల మేము ఏదైతే వ్యవసాయ పెట్టుబడుల కోసం ప్రైవేట్ వ్యక్తుల నుంచి కానీ బ్యాంకుల నుంచి తెచ్చుకున్న అప్పుల్ని సకాలంలో తీర్చుకోవడం వల్ల మాకు ఎంతో వడ్డీ కలిసి వస్తుంది తెలియజేసుకుంటూ, ప్రతి రైతు కూడా ఆనందంగా ఉన్నారని తెలియజేసుకుంటూ, ఇలా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
బాపట్ల పట్టణంలోని ఎంఆర్ఓ కార్యాలయం నుండి యూటీఎఫ్ ప్రతినిధులు అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీగా వచ్చి మానవహారం నిర్వహించారు. ప్రభుత్వం తమ ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని వారు డిమాండ్ చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రచార కమిటీ సభ్యుడు తాడేపల్లి విజయ్ కృష్ణ ఎమ్మెల్సీ అప్పిరెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు. గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ అప్పిరెడ్డి వలన పార్టీ విలువలు తగ్గిపోయాయని అన్నారు. వైసీపీలో బ్రాహ్మణ కులానికి అన్యాయం జరుగుతుందని అన్నారు. మొదట నుండి పార్టీ కోసం పనిచేస్తున్న వారిని గుర్తించడం లేదని విమర్శించారు.
బ్రాహ్మణ సామాజిక వర్గంకి అత్యధిక ఓట్లు ఉన్నటువంటి గుంటూరు వెస్ట్లో మీరు ఎప్పుడైనా ఎవరున్నారో వాళ్ళనోడు ఉన్నారు కదా అని అడిగారా అని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని. ఇది అడ్డుకుందాం లేలాపిరెడ్డి కాదా అని అడుగుతున్నా. నేను నామినేట్ పోస్ట్ కోసం పెట్టుకున్న డైరెక్టర్ పదవి కూడా కేవలం ఈ ఈచంపాటి కృష్ణమాచారి గారు చెప్పారని ఆపారా లేదా నా పదవి అప్పిరెడ్డి గారు? ఎందుకు ఆపారు? ఈ రోజున సిటీ ప్రెసిడెంట్గా ఎందుకు పెడుతున్నారు? మీ ఆఫీస్కి స్థలం ఇచ్చాడనే కదా, దాన్ని అంతరానగా ఇతన్ని అవినీతి ఆరోపణలు ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి మా మీద రుద్దుతారా నరేంద్ర గారిని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించాలా?
నవంబర్ 28 గురువారం ఉదయం 8 గంటల నుంచి బాపట్ల సూర్యలంక రోడ్డు కోన ప్రభాకర్ రావు కళాక్షేత్రంలో భావపురి భక్త బృందంపై శ్రీ లలిత త్రిపుర సుందరి పీఠం ఆధ్వర్యంలో ఉచిత సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతములు భారీ ఎత్తున జరగనున్నాయని అర్చకులు శ్రీనివాస శశికాంత్ తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమానికి విచ్చేసి సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొనవలసిందిగా కోరారు.
మేఘశ్యామం పీతకౌసేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. పరమ పవిత్రమైనటువంటి పుణ్యప్రదమై అత్యంత ఫలప్రదమైనటువంటి కార్తీక మాస పర్వదినంలో ప్రతి సంవత్సరం మనం బాపట్ల కోన ప్రభాకర్రావు కళాక్షేత్రంలో జరుపుకునేటువంటి సామూహిక సత్యనారాయణ వ్రతములు ఈరోజు 28వ తేదీ గురువారం నాడు మనకి రేపు జరగబోతూ ఉన్నాయి. కావున బాపట్ల భక్త మహాశైలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క మహత్తరమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వ్రతములలో పాల్గొనవలసినదిగా కోరుతూ ఉన్నాం. గత పుష్కర కాలంగా బాపట్ల భక్త మహాశయుల యొక్క సహాయ సహకారాలతో నెమలికంటి హనుమంతరావు గారు లలితా త్రిపుర సుందరీ పీఠం వ్యవస్థాపకులు వారి యొక్క సారథ్యంలో భక్తులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో చేసుకునేటువంటి గొప్పదైనటువంటి మహత్తరమైనటువంటి ఈ వ్రతముల యొక్క అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. అలానే ఇది మనకి చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి కార్యక్రమం కనుక ఎవరి వంతుగా సహాయ సహకారాలను వాళ్ళు అందించి ఈ కార్యక్రమాల్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. 28 గురువారం మనం బాపట్లలో సత్యదేవ వ్రతాన్ని ఆచరించుకోబోతూ ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ.
ఉపాధి హామీ పథకం కింద ఇచ్చిన 13,000 కోట్ల నిధులను వైసీపీ ప్రభుత్వం దారి మళ్లించిందని పత్తిపాటి పుల్లారావు విమర్శించారు. తెలుగుదేశం పార్టీ హయాంలో పనులు చేసిన వారికి బిల్లులు చెల్లించకుండా వైసీపీ ప్రభుత్వం వేధింపులకు గురి చేసిందని ఆయన తెలిపారు. వైసీపీ 5 ఏళ్ల కాలంలో ఎన్ఆర్ఐఈజీఎస్ కింద పనులు చేసి బిల్లులు రాక ఆర్థిక ఇబ్బందులు భరించలేక 50 మంది పైగా ఆత్మహత్య చేసుకున్నారని ఆయన తెలిపారు. పవన్ కళ్యాణ్ పంచాయతీ శాఖ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇప్పటికే 331 కోట్ల పెండింగ్ బిల్లులు చెల్లింపు పూర్తయిందని పత్తిపాటి పుల్లారావు వివరించారు.
ఉప ముఖ్యమంత్రి గారు శాఖల్లో ఎన్ఆర్ఈఎస్ ఉండటం ఈ రాష్ట్ర ప్రజలు చాలా ఆకాంక్షలతో ఉన్నారు అధ్యక్ష. గౌరవ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో 14-19లో అధ్యక్ష లోకేష్ బాబు గారు అప్పటి పంచాయతీరాజ్ శాఖ మంత్రులుగా ఉన్నప్పుడు 22 శాఖలతో అనుసంధానం చేయటం జరిగింది అధ్యక్ష. ఎన్ఆర్ఈజిఎస్ 22 శాఖల్లో గత ప్రభుత్వం వచ్చిన తరువాత కక్ష సాధింపుకి గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి వారికి బిల్లులు ఆపేయటం జరిగింది అధ్యక్ష. ఆ 22 శాఖలు అనుసంధానం చేసిన వాటిల్లో ఇటీవల 331 కోట్లు విడుదల చేశారు అధ్యక్ష పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత. ఆ 331 కోట్లు పోను 22 శాఖల్లో ఏ ఏ శాఖల్లో ఇంకా ఎంత బకాయిలు ఉన్నాయి. ఎందువల్ల అంటే అధ్యక్ష, దీనివల్ల 50 మంది ఆత్మహత్య కూడా చేసుకున్నారు అధ్యక్ష. 5 సంవత్సరాల్లో పేమెంట్ రిలీజ్ చేయకుండా విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టి నాణ్యతతో కూడినటువంటి పనులు కూడా నాణ్యత లేవని కొర్రీ వేసి 5 ఏళ్లు పేమెంట్లు ఆపేశారు అధ్యక్ష. దానివల్ల ఆత్మహత్య 50 మంది చేసుకున్నారు. అనేక మంది ఆస్తులు కూడా అమ్ముకోవడం, బాకీలు తీర్చుకోవడం కూడా జరిగింది అధ్యక్ష. ఆ విధంగా కక్ష సాధింపు చర్యలకి గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి పాల్పడటం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా 14-19లో ఉన్న ఎన్ఆర్ఈఎస్ డబ్బులు 19-24 మధ్య రిలీజ్ అయితే 13,000 కోట్లు దారి మళ్లించారు అధ్యక్ష. అంతేకాకుండా ఈ యొక్క 350 మంది దాదాపు దీనివల్ల సఫర్ అయ్యారు అధ్యక్ష దీనివలన. అంతేకాకుండా అధ్యక్ష, ఎన్ఆర్ఈజిఎస్ గతంలో శ్మశాన వాటికలకు ఉండేది అధ్యక్ష. శ్మశాన వాటికలకు ఇప్పుడు ఎన్ఆర్ఈజిఎస్ లో లేదని చెప్తున్నారు అధ్యక్ష. ఎందుకంటే గతంలో నెంబర్ 1 గా రాష్ట్రంలో ఉన్న శ్మశాన వాటికలన్నింటినీ అభివృద్ధి చేయడం జరిగింది అధ్యక్ష. హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ మొత్తం అన్ని వర్గాలకు సంబంధించి మళ్ళా ఎన్ఆర్ఈఎస్ లో ఇంక్లూడ్ చేయమని మీ ద్వారా గౌరవ పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత అధ్యక్ష 4,500 కోట్లతో 30,000 అభివృద్ధి పనులు శ్రీకారం చుట్టారు అధ్యక్ష. 13,000 గ్రామ పంచాయతీలు ఒకే రోజు 13,326 గ్రామ పంచాయతీలు ఒక రికార్డు సృష్టించారు అధ్యక్ష పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. రాష్ట్ర ప్రజలు చాలా ఆకాంక్షలతో ఉన్నారు అధ్యక్ష. పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖలో గ్రామాలు పూర్వ వైభవం సంతరించుకుంటాయని ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు అధ్యక్ష.
ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్ నుంచి బాపట్ల నియోజకవర్గం మొత్తం కలిపి 24 లక్షల చెక్కులను బాపట్ల శాసనసభ్యులు వేగేసిన నరేంద్ర వర్మ 20 మందికి అందజేశారు. సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి నగదు పొందిన పలువురు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. బాపట్ల సూర్యలంక పరిసర ప్రాంతాల్లో కాపు సేవా సంఘం వనభోజనాల కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో కాపు సేవా సంఘం నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
కాపు సోదర సోదరిమణులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. కాపు జాతి కుటుంబీకులు ఇన్ని వేల మంది ఇక్కడ సమావేశమై మన కాపు జాతి ఐక్యతను తెలియజేసే విధంగా ప్రతి సంవత్సరం కూడా మరి పోరాటం చేస్తున్నటువంటి కాపు సంఘానికి, బాపట్ల కాపు సంఘానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సహజంగా కుల సంఘాలు చూస్తూ ఉంటాం, వారు ఓట్లకి అవసరమైనప్పుడు లేదా ఏదైనా చప్పట్లు కొట్టించుకోవడానికి మరి కుల సంఘాలు మీటింగులు పెడతా ఉంటారు. కానీ మన బాపట్ల కాపు సంఘం కదమ కుల సంఘాలకు అన్నిటికీ అతీతంగా కాపు విద్యార్థుల్ని ప్రోత్సహించడం కోసం, కాపు విద్యార్థులకి పురస్కారాలు ఇవ్వడం కోసం, కాపు జాతిని అభివృద్ధి పరచుకోవడం కోసం ఇలాంటి సమావేశాలు, వన సమారాధనలు పెట్టడం చాలా సంతోషించదగినటువంటి విషయం. కాపులు ఆలోచిస్తే ఎందులో కూడా తీసిపోరన్నటువంటి మరి దానికి నిదర్శనంగా ఈ బాపట్ల కాపు సంఘం నడవటం చాలా అభినందించదగిన విషయం. కాపులను తీసుకుంటే ఆనాటి మరి రాయల వారు, శ్రీకృష్ణదేవరాయల వారు స్వచ్ఛమైన పరిపాలన అందించి కాపులలో ఉన్నటువంటి రాజసాన్ని మరి ప్రజలకు తెలియజేసినటువంటి మన కాపు జాతి. మరి దమ్ము ధైర్యంలో తీసుకుంటే వంగవీటి మోహన్ రంగా గారు లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన కాపు జాతి బిడ్డ. మరి అదేవిధంగా దాన గుణంలో తీసుకుంటే పేరం గరుడాచల నాయుడు గారు మన బాపట్లలోనే మరి కొన్ని వందల కొన్ని వేల కోట్ల ఆస్తిని మన బాపట్ల ప్రజలకి, కాపు జాతి కాకుండా అందరికీ కూడా మరి కాపు జాతికి ఇచ్చినటువంటి గొప్ప దాన కర్ణుడు మన పేరం గరుడాచల నాయుడు గారు. ఇక్కడ ఈ మూడింటి కలిపి ఇంకొక వ్యక్తిని చూస్తున్నాం మనం ఇక్కడ. పేరం గరుడాచల గారి దాన గుణం, వంగవీటి మోహన్ రంగా గారి సాహసం, ధైర్యం, మరి శ్రీకృష్ణదేవరాయలు గారి రాజసం మొత్తం కలిపితే ఇక్కడ అన్నం సతీష్ ప్రభాకర్ గారు అని చెప్పి మరి చెప్పడానికి ఏమాత్రం సంకోచించలేదు.
కాపు జాతి ఇందాక చెప్పినట్టు కొంతమంది ఎక్కువగా మహిళలు, కాపు జాతి మహిళలు ముందు వచ్చారు అని చెప్తున్నారు. కాపు జాతి మహిళలు కూడా ఎందులో తీసిపోరని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే సహజంగా మహిళల్ని గృహిణులుగా చూస్తాం, యాక్టర్లుగా చూస్తాం, డాక్టర్లుగా చూస్తాం. ఝాన్సీ లక్ష్మీబాయి స్ఫూర్తిగా మిలిటరీలో కూడా మన కాపు బిడ్డ మరి అవంతి మేజర్ మెండు అవంతి గారు చేశారంటే మరి కాపు మరి ఆణిముత్యాలు ఆ మహిళలు కూడా ఎందులో తీసిపోరని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. ఇందాక మొట్టమొదటి మన కాపు సంఘ ప్రెసిడెంట్ గారు మాట్లాడుతూ ఈరోజు ఇంతమంది మేధావుల్ని ఇక్కడ పిలవటం ఏదైనా మనకి అవసరం ఉంటే వాళ్ళు చేస్తారని చెప్పారు. అది ఒక కారణం అయితే, ముఖ్యంగా ఇంతమంది మేధావుల్ని, డాక్టర్లు కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, మరి ఇంతమందిని పిలవటం ఈరోజు విద్యా పురస్కారాలు అందుకున్నటువంటి విద్యార్థులు వారిని స్ఫూర్తిగా తీసుకొని వారిలాగానే ఒక పోలీస్ కమిషనర్ అవ్వాలంటే మన చైతన్య మురళి గారిని ఆదర్శంగా తీసుకోవాలి, ఒక డాక్టర్ అవ్వాలంటే మరి ఈ డాక్టర్లందరినీ ఆదర్శంగా తీసుకోవాలి, ఒక రాజకీయ నాయకుడు అవ్వాలంటే అన్నం సతీష్ ప్రభాకర్ గారిని, ఉమ్మారెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని కాపు జాతి ముందుకి నడవాలని చెప్పి, నడుస్తుందని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Bapatla women's engineering కళాశాల ఎన్సీసీ విద్యార్థినులు పలు సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎన్సీసీ రేసింగ్ డే సందర్భంగా బాపట్ల పట్టణంలోని హోప్ ఫౌండేషన్ హాస్టల్ పిల్లలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించింది. కళాశాలకు సంబంధించిన ఏ కార్యక్రమం జరిగినా ఆ రోజు విద్యార్థులకు అన్నదానం చేయడం ఉమెన్స్ ఇంజనీరింగ్ కళాశాల ఎన్సీసీ విద్యార్థులకు అలవాటుగా మారిందని హాస్టల్ పిల్లలు అన్నారు. ఈ సందర్భంగా పలువురు వారిని అభినందించారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాసరావు, సిబ్బంది పాల్గొన్నారు.
ఎన్సీసీ డే సెలబ్రేషన్స్లో ఇది ఒక పార్ట్ ఆఫ్ అనమాట. సో ఇలాగా అందరూ ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయాలి అనేది ఒక థీమ్. సో అందుకని చెప్పి ఈరోజు వచ్చి ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఎన్సీసీ డే అనేది ఏంటంటే
ఇలాంటి పిల్లల్ని చాలా మంది మీరు కూడా టేక్ కేర్ చేయాలన్నమాట. ఎవరు ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయొద్దు, ఓకేనా? మీకు ఎన్సీసీ ఆపర్చునిటీ వస్తే పక్కా జాయిన్ అవ్వండి.
కర్లపాలెం మండలం ఎంవి రాజుపాలెం కలువైన శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో శనివారం ఓ వింత సంఘటన చోటు చేసుకుంది. శనివారం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఆలయానికి విచ్చేసిన ఓ భక్తురాలు స్వామివారిని ఓ కోరిక వేడుకొని ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్లి చూడగానే ఇంట్లో ఉన్న అల్లం కొమ్ము మూడు పడగల స్వర్ప రూపంలో దర్శనమిచ్చిందని స్థానికులు తెలిపారు. ప్రతి సంవత్సరం ఏదో ఒక రూపంలో స్వామివారు ఇలా దర్శనమిస్తుంటారని, కిందటి సంవత్సరం కొబ్బరికాయలో పడగ రూపం దాల్చిన ఆకారం కనిపించిందని స్థానికులు తెలిపారు. భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. డిసెంబర్ 7న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బాపట్లకు రాక కార్యక్రమాలపై సన్నాహాలు. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో రైతుల ఖాతాలోకి నేరుగా నగదు జమ, రైతుల హర్షం.
నవంబర్ 28న గురువారం 8 గంటలకు భావపురి భక్త బృందం లలిత త్రిపుర సుందరి పీఠం ఆధ్వర్యంలో ఉచిత సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతములు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని నిర్వాహకులు ముత్తేవి శ్రీనివాస శశికాంత్ విజ్ఞప్తి. భగవాన్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.